ఉపాధ్యాయులకు నమస్కారం. ముందుగా ప్రధాన ఉపాధ్యాయుని మాల వేయాల్సిందిగా కోరుతున్నాం. మేడం వాళ్ళందరినీ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
కూడా నేర్పిస్తాడు. ఇంకా దీంతో పాటు ఉపాధ్యాయుడు మీ దగ్గర నుంచి ఏం కోరుకుంటాడంటే డబ్బు, ఆస్తో, అంతస్తో కోరుకోడు. కేవలం ఉపాధ్యాయుడు అనే వ్యక్తి విద్యార్థి నుంచి కోరుకునేది కేవలం గౌరవం మాత్రమే. గౌరవం ఒక్కటే. ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తూ ఉంటాం, ఈ స్కూల్లో ఉన్నంత వరకు టీచర్లతో బాగుంటారు ఎవరు పిల్లలు. ఈ స్కూల్ 10th class అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ మంత్లోనే మేము అంటే స్కూల్ వదిలిన తర్వాత బయట వెళ్ళడము లేదా బయట నుంచి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి రావడం ఇటువంటి గమనిస్తే పిల్లలు మనల్ని పట్టించుకోరనమాట. అంటే మీరు మమ్మల్ని పట్టించుకోకపోయినా మాకు వచ్చే నష్టమేం లేదు. కానీ ఉపాధ్యాయుడు బయట ఎక్కడైనా కనిపించినప్పుడు తన విద్యార్థి మాట్లాడినప్పుడు తను చాలా సంతృప్తిని, ఆనందాన్ని పొందుతాడు. దానివల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే భవిష్యత్తులో మీరు ఎప్పుడన్నా కూడా, ఇప్పుడు ఆల్రెడీ చంద్ర సార్ చెప్పారు, ఇప్పుడు అంటే చంద్ర సార్ ఏం చెప్పారు, వాళ్ళ ఉపాధ్యాయుడి పట్ల ఒక మంచి రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడం వల్ల తనకి ఏదో ఒక రూపంలో సహాయపడ్డాడు. అలాగనే ఉపాధ్యాయులు కూడా ఏదో ఒక సందర్భంలో మీకు ఏదో ఒక రూపంలో ఒకవేళ ఏదైనా అంటే మీరు హైయర్ స్టడీస్ సంబంధించి గైడెన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే ఏదైనా జాబ్ ఆపర్చునిటీ విషయంలో హెల్ప్ చేయడం కానీ, అనేక విధాలుగా మీ కెరీర్కి సంబంధించి కూడా మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి కూడా ఉపాధ్యాయుడు ఉపయోగపడతాడు. అందువల్లనే గురువుని ఎక్కడున్నా కూడా గౌరవం ఇవ్వాలి, వెళ్ళి పలకరించడం అనేది మీరు ఒక అంటే బాధ్యతగా వ్యవహరిస్తే అది మీ మంచికే ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఉపాధ్యాయుడు అనేక విధాలుగా తన యొక్క జీవితంలో విద్యార్థులకి ఎంతో జ్ఞానాన్ని కూడా అందిస్తాడు. Okay, thank you.
Respected headmaster and my dear colleague, today we were all gathered here on account of Teachers' Day. Teachers' Day, what is the importance of Teachers' Day? To commemorate the services of Dr. Sarvepalli Radhakrishnan. Sarvepalli Radhakrishnan, who is Sarvepalli Radhakrishnan? Sarvepalli Radhakrishnan is just like a human being like you. But his utmost efforts made him to be stood in the high pedestal. So initially, some of the followers, they went to the Sarvepalli Radhakrishnan and asked him, "Sir, we want to celebrate your birthday." But Sarvepalli Radhakrishnan denied. He refused to celebrate his birthday. Instead, he asked the followers, the people who came there, to celebrate his birthday as Teachers' Day. From that day onwards, we have been celebrating his birthday as Teachers' Day. So what is the greatness of Sarvepalli Radhakrishnan? He has abundant knowledge. He is a walking encyclopedia. He is a well followed by porpoises. He is a torch bearer. He is a bell ringer. What not? Everything. He used to call his students with his nicknames. Even though 1,000 students are there, he used to call his students' names with nicknames. And once upon a time, he used to take the classes near the Marina Beach. Even that Marina Beach couldn't sufficient place to engage his classes. So such a wonderful teacher he is. So there is a proverb in English: "Mother shares her blood, teacher molds your life." Mother shares her blood, teacher molds your life. So teacher, that's why teacher has been compared with a candle. So just like a candle, it dissolves. When we light the candle, it dissolves and it enlightens the entire the world. So like the teachers gives enormous services to the children and to the society. We have to respect the teachers. In recent days, we are not giving that much respect to the teachers. Of course, it might be the reasons of the characteristics which are seen in the films.
Whatever the reasons it may be. Till the last end of our blood, we must indebted towards the teacher. Thank you.
ఎంచుకొని ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు గారికి, నాతోటి ఉపాధ్యాయులకి నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థులందరికీ శుభాశీస్సులు. ప్రధానంగా మనం గురువు అంటాం. గురువు అంటే, గు అంటే అజ్ఞానం లేదా చీకటి. గురువు అంటే ఆ అజ్ఞానాన్ని తొలగించేటువంటి వ్యక్తి గురువు. అజ్ఞానాన్ని తొలగించేటువంటి వ్యక్తి గురువు. అలాగే ముందు మన ఉపాధ్యాయులందరూ చెప్పారు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి. ఒక సామాన్య ఉపాధ్యాయుడిగా మొదలైన తన జీవితం మన దేశంలో అత్యున్నత స్థానమైనటువంటి రాష్ట్రపతి వరకు చేరుకోవడం జరిగింది. Thank you sir.
Thank you sir. Narasimharao sir. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాన్ టీచింగ్ వారికి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అడ్వాన్స్గా. యాక్చువల్గా ఉపాధ్యాయ దినోత్సవం ఎప్పుడు? రేపు జరుపుకునే వీలు మనకు ఉండదు కాబట్టి ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎవరు ఎవరికి సెలబ్రేట్ చేయాలా? మీరు మాకు సెలబ్రేట్ చేస్తున్నారు. ఎందుకట్ట? మేము మీకు గురువులం కాబట్టి. అంటే ఏంటి? తెలుగు సార్ చెప్పారు ఇప్పుడే, అజ్ఞానాన్ని తొలగించే వాళ్ళందరూ గురువులే, పాఠం చెప్పే వాళ్ళే కాదు. మన జీవితంలో ప్రతి చోట మనకు మంచిని నేర్పించి మనల్ని మంచి దారిలో నడిపించే ప్రతి వ్యక్తి మనకు గురువే. గురువుకి వయసు ఉండదు. గురువు అనేవాడు మనకంటే పెద్దవాడు అయి ఉండొచ్చు, మనకంటే చిన్నవాడు కూడా అయి ఉండొచ్చు. ఇందాక మేము టెన్నిస్ ఆడాము ఊరికే అక్కడ తమాషాగా. కరుణాకర్ వెంటనే నా దగ్గరకు వచ్చి, సార్ మీరు కొంచెం ట్రై చేసింటే ఫస్ట్ ప్లేస్ వచ్చి ఉంటారు కదా సార్, ఎందుకు ఆడలేదు సార్ మీరు బాగా అని అడిగాడు. అంటే వాడు కూడా గురువే నాకు, చెప్పాడు కదా నాకు. అట్లా మనకు ఇంటికంటే మీ అందరికీ కూడా పాఠశాలలోనే ఎక్కువ జీవితం గడుస్తుంది. కాబట్టి ఇంటి దగ్గర కంటే కూడా పాఠశాలలోనే జీవితం గురించి ఎక్కువ విషయాలు మీరు నేర్చుకోగలుగుతారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మీకు ఎవరైతే మంచి నేర్పిస్తారో వాళ్ళు మీ గురువులు, అంటే మీ టీచర్స్. టీచర్ దగ్గర నువ్వు ఎప్పుడైతే ఒబీడియంట్గా, ఎప్పుడైతే నిజాయితీగా, చూడండి నేను మాట్లాడుతుంటే ఎవరి పాటికి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అట్లా కాకుండా ఎవరైతే డిగ్నిఫైడ్గా, ఎవరైతే నిజాయితీగా, ఎవరైతే పొలైట్గా, ఎవరైతే చెప్పిన లెసన్ శ్రద్ధగా వింటూ, ఎవరైతే గురువు చెప్పిన పని శ్రద్ధగా చేస్తాడో వాడు ఆటోమేటిక్గా జీవితంలో డెవలప్ అవుతాడు. మీకు వచ్చే మార్కులకి మీరు జీవితంలో గొప్పగా ఎదగడానికి ఎలాంటి సంబంధం ఉండదు. మీరు ఏదైతే జీవితంలో సమాజం గురించి, సమాజంలో వ్యక్తుల గురించి, సమాజంలో ఎలా బతకాలనే విషయాన్ని మీ గురువు నుంచి నేర్చుకుంటారో అప్పుడే మీరు లైఫ్లో సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతారు. ఇందాక మన PSR 25 years back ఇది ఒక మొత్తం అటవీ ప్రాంతం. ఇక్కడ ఎవరికి బస్సు ఫెసిలిటీస్ లేవు, బైక్స్ లేవు, సైకిల్ ఉంటే చాలా గొప్ప. అట్లాంటి రోజుల్లో మాకు ఈ స్కూల్లో ఒక 3 మెంబర్స్, ఒక ముగ్గురు టీచర్లు నాకు ఇన్స్పిరేషన్గా నిలిచారు. ఒకటి మా హిందీ సారు, ఆయన పేరు లక్ష్మీనారాయణ. ఆయన ఎప్పుడూ నన్ను ఇలా చేతి కింద పెట్టుకొని ఉండేవాడు. ఆయన లీజర్ ఎప్పుడు దొరికినా నన్ను ఇలా చేతి కింద పెట్టుకొని ఉండేవాడు. ఆయన వేసే డ్రెస్సింగ్, ఆయన మాట్లాడే విధానము, ఆయన లెసన్ చెప్పేది, అవన్నీ చూసి నేను కూడా ఈ సార్లాగా ఎదగాలి అనేది నాకు ఆలోచన వచ్చింది. తర్వాత మా ఇజ్రాయెల్ సార్, సోషల్ సార్, ఒకసారి అబద్ధం చెప్పానని ఈ రెండు బుక్కులు ఇంతలా నాసిపెట్టి కొట్టాడు నన్ను. ఆయన అటు కొట్టబట్టే ఇప్పటికి కూడా ఏదైనా అబద్ధం చెప్పాలంటే మళ్ళీ దీన్ని రేపు లైఫ్లో ఎట్ట కవర్ చేసుకోవాలని భయపడుతున్నాను నేను. సో ఆయన తర్వాత మాకు హెచ్ఎంగా అప్పుడు ఆర్కే ప్రకాష్ రావు అని ఉన్నారు. ఆయన చాలా చాలా టెర్రర్. ఆయన ఒకసారి నేను 7th class దాకా డల్లర్ని, నాకు పెద్దగా మార్క్స్ రావు, నేను పెద్ద క్లవర్ని కాదు, నేను పెద్దగా యాక్టివ్గా ఉండేవాడిని కాదు. నేను 8th క్లాస్కి వచ్చిన 1-2 నెలల్లో నన్ను ఆయన గుర్తించి, ఈ అబ్బాయి బాగా చదువుతాడు, మంచివాడు అని చెప్పేసి ఆయన ఎప్పుడు యూనిట్ టెస్టులు జరిగినా, ఎప్పుడు ఎగ్జామ్స్ పెట్టినా, ఎప్పుడు ఏ ఎగ్జామ్ జరిగినా కూడా నన్ను దగ్గరికి పిలిపించుకొని నా ఎదురుగా నా పేపర్ కరెక్షన్ చేసి, దీంట్లో ఈ తప్పులు ఇలా చేసావు, ఇలా కాకుండా ఇలా ఆన్సర్ చేస్తుంటే నీకు మంచి మార్క్స్ వచ్చి ఉంటాయి అని చెప్పి మళ్ళీ ఇంకా నేను ఎట్లా ఉండాలా, ఎట్లా చదువుకోవాలా, బయటకు ఎట్లా పోవాలా, ఈ ఊరు వదిలిపెట్టిపోతే కానీ ఇంక పెద్ద చదువులు చదవలేవు, ఇవన్నీ కూడా చెప్పేవాడు ఆయన. వాళ్ళందరూ మహానుభావులు, వాళ్ళకి ఎప్పటికీ మేము బతికినన్ని రోజులు రుణపడి ఉండాల్సిందే. ఆ మహానుభావుల వల్లే ఈ మారుమూల ప్రాంతంలో, ఈ అటవీ ప్రాంతంలో, ఏ సౌకర్యం లేని ప్రాంతంలో పుట్టి కూడా ఈరోజు మీకు పాఠాలు చెప్పే స్థాయికి మేము ఎదిగాము. కాబట్టి వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిందే. తర్వాత ఇక్కడి నుంచి మేము నెల్లూరు చదువుకోవడానికి వెళ్తే అక్కడ మా జువాలజీ మేడం, లెక్చరర్ అంటే వాళ్ళ స్థాయి ఎక్కడో ఉంటుంది. ఏదో వచ్చారా, ఒక గంట పాఠం చెప్పారా, చాక్పీస్ తీసుకుని చెప్పారా, వెళ్ళిపోయారా. కానీ ఆమె పేరు బాల సరస్వతి. ఆమె ఇప్పుడు నేను కార్తీక్ని రవిని ఎట్లా బొగ్గులు గిల్లి చాక్లెట్లు ఇచ్చి ఎట్లా చేస్తానో, వాళ్ళు ఇంటర్మీడియట్లో నన్ను మా ఫ్రెండ్ శ్రీను అని చెప్పి ఆ అబ్బాయిని ఆ విధంగా చేశారు ఆవిడ. ఆమె అంత దగ్గరకు తీసుకొని మాకు, మీరు పల్లెటూరు నుంచి వచ్చారు, టౌన్లో ఇలా ఉంటుంది లైఫ్, కాంపిటీషన్ ఇట్టుంటుంది, ఈ విధంగా మీరు చదివితే, ఈ విధంగా మీరు గోల్స్ పెట్టుకుంటే, ఆ గోల్స్ ప్రకారం మీరు వెళ్తే మీ ఫ్యామిలీస్ డెవలప్ అవుతాయి, మీ రెండు కుటుంబాలు అభివృద్ధి చెందితే, తర్వాత మీ పిల్లలు అభివృద్ధి చెందితే నాలుగు కుటుంబాలు అవుతాయి, మీ తరం అభివృద్ధి చెందుతుంది. ఆ విధంగా మీ విలేజ్లో 10 మంది అభివృద్ధి చెందితే మీ గ్రామం అభివృద్ధి చెందుతుంది అని నేర్పించారు ఆవిడ. సో ఆమె తర్వాత మేము డిగ్రీలో ఉన్నప్పుడు మాకు మైక్రోబయాలజీ లెక్చరర్ జగన్నాథం సారు వీళ్ళందరూ కూడా మేము జీవితంలో ఎంతో బిఎడ్లో ఉన్నప్పుడు ఎన్ శివప్రకాశం గారు బయాలజీ ప్రొఫెసర్, ఆయన అయితే ఒక చిన్న తప్పు చేసిన దానికి నేను అప్పుడు ఆల్మోస్ట్ టీచర్ హోదాలో ఉన్నా కూడా అందరి ముందు తిట్టాడు, స్కోల్డ్ చేశాడు నన్ను. ఎందుకంటే నేను తెలుసుకోవాలని, తప్పు తెలుసుకోవాలని. సో కాబట్టి ఎప్పుడూ కూడా గురువుని నెగ్లెక్ట్ చేయొద్దు. మేము గమనిస్తుంటాం, కొంతమంది బైకుల మీద కూర్చొని ఉంటారు, టీచర్ వస్తున్నాడని తెలిసిన అటు పోతాడులే వాడని చెప్పి ఇటు తిరుక్కొని కూర్చుంటారు. కొంతమంది చైర్లు వేసుకుని కూర్చో ఉంటారు. ఓకే, అది మీ ఇల్లు, మీ ఇష్టం, బట్ మీ మనసులో గురువుకి ప్లేస్ ఉండాలి. ఆ ప్లేస్ లేకపోతే మీ డెవలప్మెంట్ ఉండదు, మీకు కర్టసీ రాదు, మీకు పొలైట్నెస్ రాదు, మీకు బాధ్యత రాదు, మీకు జీవితం గురించి తెలియదు. సో ఆ గురువు అనేవాడు మోస్ట్లీ టీచరే అయి ఉంటాడు. తర్వాత పేరెంట్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళు మనకు మంచి చెప్పి మంచి దారిలో నడిపిస్తే వాళ్ళని మనం గౌరవంగా గురువు స్థానంలోనే ఉంచుకోవాలి. సో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక మామూలు టీచర్ స్థాయి నుంచి దేశానికి అధిపతి అయినటువంటి రాష్ట్రపతి స్థాయి దాకా ఎదిగారంటే ఆయన ఎంత గొప్పగా మనం గుర్తుపెట్టుకుంటున్నామో మీరు తెలుసుకుంటారు. అలాగే మీ టీచర్ కూడా ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి మీకు నచ్చిన టీచర్స్లో ఉన్నటువంటి మంచి హ్యాబిట్స్ని, గుడ్ హ్యాబిట్స్ ఉంటాయి, బ్యాడ్ కూడా ఉంటాయి, గుడ్ హ్యాబిట్స్ని అడాప్ట్ చేసుకొని వాటిని జీవితంలో మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటూ మీరు జీవితంలో గొప్పగా ఎదగాలని, రేపు భవిష్యత్తులో మీరు కూడా మాకంటే గొప్ప వాళ్ళు అయ్యి మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలని, మమ్మల్ని ఇలా గుర్తు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంజలి, అంజలి రా పైకిలే. ఎత్తుపోదాన్ని కుర్చీ మీద పడిపోనాయి. సామాన్ కడీలు పో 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 గబాన్ పో. సామాన్ కడీలు పడిపోనాయి, కాలిపోతుంది కుర్చీ. పోరా చెప్తా, పోరాట.